ఈరోజు నేను ఒక కొత్త వీడియో చేశాను. లైక్ మన ఫోన్ని మౌస్ లాగా కన్వర్ట్ చేయడం ఎలా, అది ఎలా యూస్ చేయాలి అన్నది చేశాను. సో చాలా కంఫర్టబుల్ అండ్ చాలా యూస్ఫుల్ ఇది. సో ఇప్పుడు జస్ట్ గూగుల్ క్రోమ్ ఓపెన్ చేయండి and even your phone open చేసి అక్కడ రిమోట్ మౌస్ అని టైప్ చేయండి. REMOTE and mouse అని టైప్ చేయండి, MOUSE. So రెండిట్లో టైప్ చేయండి అండ్ ఇక్కడ ఓపెన్ చేయండి. అండ్ ఇక్కడ మనం డౌన్లోడ్ చేద్దాము. గెట్ now అని ఉంది కదా, క్లిక్ చేయండి. అండ్ ఇక్కడ చూడండి, లినక్స్ ఉంది, విండోస్ ఉంది, మ్యాక్ ఉంది, DMG ఉంది. సో నేను విండోస్ పైన క్లిక్ చేస్తాను. ఐఫోన్, ఆండ్రాయిడ్, ఆండ్రాయిడ్ APK ఉంది, ఆండ్రాయిడ్ సెలెక్టెడ్. అండ్ ఇక్కడ డౌన్లోడ్ అయిపోయింది. Remote mouse Windows zip download అయిపోయింది. అండ్ ఇక్కడ డౌన్లోడ్స్లో చూద్దాము. సో ఇక్కడ ఓపెన్ అయిపోయింది. Extract compress zip folder, next. And డౌన్లోడ్స్లో remote mouse drag చేసి నేను డెస్క్టాప్ పైన పెట్టుకున్నా అండ్ ఓపెన్ చేశాను. అండ్ ప్రిపేరింగ్ టు ఇన్స్టాల్ అని వచ్చింది. And welcome to remote mouse setup wizard, next, next, install. And ఇక్కడ Remote mouse setup. So ఇక్కడ ఫినిష్ అయిపోయింది అండ్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. సో ఇక్కడ మనము విండోస్ ఓపెన్ చేసి ఇక్కడ రిమోట్ మౌస్ వచ్చింది చూడండి, న్యూ క్లిక్ చేయండి అండ్ here then complete వచ్చేసింది. చూడండి, would you like to read instructions for getting started? No. ఇక్కడ private network and public network రెండు క్లిక్ చేయండి అండ్ అలో యాక్సెస్ పైన క్లిక్ చేయండి. అలో యాక్సెస్ పైన క్లిక్ చేసినాక ఇంకా స్టార్ట్ అయిపోయింది. మనకి మన రిమోట్ మౌస్ వచ్చేసింది. టచ్ ప్యాడ్ ఉంది చూడండి, ట్యాప్ లెఫ్ట్ క్లిక్ అండ్ కింద ఫర్మ్ ప్రెస్ అని ఉంది. సో here completed. మన రిమోట్ మౌస్ మన మొబైల్ని మౌస్ లాగా మార్చేసింది. సో ఇప్పుడు మీరు ఏదంటే అది యాక్సెస్ చేసుకోండి. టోటలీ కంప్లీట్ అయిపోయింది. సో చూడండి, నేను దాంతోనే యాక్సెస్ చేస్తున్నాను. రిఫ్రెష్ చేసుకుందాం ఒకసారి విత్ my phone మౌస్తో. ఓకే, అండ్ ఏదంటే అది ఈజీగా మనకి మౌస్ లేని టైంలో, మౌస్ పాడైన టైంలో మనకి ఎమర్జెన్సీగా మౌస్ యూజ్ చేసుకునేది ఉంటే ఇలా కనెక్ట్ చేసుకొని యూజ్ చేసుకోండి. సో చాలా యూస్ఫుల్, చాలా హెల్ప్ఫుల్ ఇది. సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీరు కూడా ఇది ఇంప్లిమెంట్ చేయాలనుకుంటే డౌన్లోడ్ చేసి చూసుకోండి ఒకసారి. సో మీకు వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.